రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల పదమూడున గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
తెలంగాణ రాష్ట్రంలో అన్ని మతాలకు రక్షణగా సీఎం కేసీఆర్ నిలుస్తున్నారని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. నిన్న రాత్రి గోదావరిఖని జూనియర్ కళాశాల మైదానంలో రామగుండం నియోజకవర్గ వర్గ పాస్టర్స్, క్రైస్తవ సంఘాలు నిర్వహించిన గ్రాండ్ క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే చందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్రంలో తెరాస ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్రిస్టియన్ మైనార్టీలకు అండగా బాసటగా ప్రభుత్వం నిలుస్తున్నదన్నారు. క్రిస్టియన్ల సంక్షేమ పథకాలను అందించడంతో పాటు క్రిస్మస్ వేడుకలను ప్రభుత్వ పరంగా ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు పాముకుంట్ల భాస్కర్, ఎన్వి రమణారెడ్డి, పాస్టర్లు John Sundar, Reverend S Sudarshan, Thomas, Jimmy Babu, Yasarla Timothy తదితరులు ఉన్నారు. రైతు వ్యతిరేక చట్టాలు రద్దు అయ్యేంత వరకు ఉద్యమించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం పిలుపునిచ్చింది. ఈరోజు ఈ సంఘాల ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టీ కార్యాలయంలో రైతు అమరవీరులకు సంతాప సభ నిర్వహించారు. సభకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఈ నరేష్ అధ్యక్షత వహించగా, పార్టీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా సహాయ కార్యదర్శి కె రాజన్న మాట్లాడుతూ, దేశానికి అన్నం పెట్టే రైతులు ఎముకలు కొరికే చలిలో మోడీ వ్యవసాయక చట్టాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని కొనసాగిస్తున్నారని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశంలో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడానికి పోరాటం చేస్తున్నారన్నారు. రైతాంగానికి దేశం మొత్తం అండగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సభలో నాయకులు I Krishna, Gummadi Venkanna, Tokala Ramesh, B Ashok, Chilka Shankar, M D Yusuf, Kantaiah, Rayamallu, K Mogili, K Jyothi, P Kondaiah, Rajanna, N Posham, K Mallesham, Rajender తదితరులు ఉన్నారు.
రామగుండం నగరపాలక సంస్థకు ఎనర్జీ సేవింగ్లో ప్రకటించిన గోల్డెన్ అవార్డును Telangana State Renewable Energy Development Corporation ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఎంసీఆర్హెచ్సి ఆర్డి కేంద్రంలో ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner P Udayakumar, executive engineer సుచరణ్లు అందుకున్నారు. ట్రాన్స్కో సీఎండి ప్రభాకర్ రావు, ఎనర్జీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సల్తానియా ఈ అవార్డును వారికి అందజేశారు, అభినందనలు తెలిపారు. గత సంవత్సరం వీధి దీపాల నిర్వహణలో విద్యుత్ ఆదా చేసినందుకు సిల్వర్ అవార్డు దక్కగా, ఈసారి నీటి సరఫరా వ్యవస్థలో విద్యుత్ పొదుపు చేసినందుకు గోల్డెన్ అవార్డు వీళ్ళకి దక్కింది. రామగుండం ఎన్టీపీసీ కూడా ఈ పురస్కారం దక్కింది. ఈరోజు ఈ అవార్డును అధికారులు ఏకే సమీర్, మనోజ్ కుమార్లు అందుకు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల పదమూడున గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
పేద అనారోగ్య బాధితులకు సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక భరోసా కల్పిస్తూ కొండంత అండగా సీఎం కేసీఆర్ ప్రభుత్వం నిలుస్తున్నదని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గోదావరిఖని పట్టణానికి చెందిన అర్చనకు రెండు లక్షలు, సదానందంకు ఒక లక్ష యాభై వేల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే అందించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మేకల సదానందం, నాయకులు అచ్చవేణు తదితరులు ఉన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. రామగుండం యూపీఎస్సీలో నలుగురికి, జనగామ యూపీఎస్సీలో ఇరవై ఐదు మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో ఎనిమిది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.